పార్లమెంటు ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో ప్రధాన పార్టీలు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. పట్టణ ప్రాంత ఓటర్లను ప్రసన్నం చేసుకోవడంలో నేతలు నిమగ్నమయ్యారు. ఇందులో భాగంగానే ఆదిలాబాద్ పట్టణంలోని మోచిగల్లి తదితర ప్రాంతాల్లో BRS జిల్లా అధ్యక్షులు జోగురామన్న మంగళవారం ఉదయం పర్యటించారు. కాలనీలో ఇంటింటికి తిరుగుతూ BRS అభ్యర్థి ఆత్రం సక్కుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. పార్టీ నేతలు జై తెలంగాణ నినాదాలు చేస్తూ ప్రచారంలో ముందుకు సాగారు.
మరి ఈరోజు మన ఆదిలాబాద్ మున్సిపాలిటీలో మరి మా మున్సిపాలిటీ సంబంధించినటువంటి నాయకులందరూ కూడా, నాయకురాళ్ళు కూడా రోజు ఇంటింటికి తిరిగి మరి కేసీఆర్ గారి ప్రభుత్వం గత తొమ్మిది పది సంవత్సరాల్లో ఏ రకంగా పనిచేసింది, మరి కేవలం ఆచరణలో సాధ్యం కానటువంటి వాగ్దానాలు ఇచ్చి ఇటు కాంగ్రెస్ పార్టీ, ఇటు బీజేపీ పార్టీ మరి ఇలా ప్రజలను మరి ఇచ్చినటువంటి మాట ఎంతవరకు నిలబెట్టుకున్నారు అనేది స్వయంగా ఇంటింటికి తిరిగి మా పట్టణ నాయకులందరూ, నాయకురాళ్ళందరూ కూడా కలిసి తిరుగుతూ ఉన్నారు. ఈరోజు నలభై ఎనిమిది వార్డులో మోచిగల్లిలో ఇంటింటికి తిరిగి అక్కలకు, చెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ కూడా కలిసి ఒకటే అడుగుతూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు చాలా అబద్ధాలు చెప్పిండనేది మనకి ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే గ్యాస్ సిలిండర్కు సంబంధించి ఐదు వందల రూపాయలకే మీకు గ్యాస్ సిలిండర్ ఇంటికి తెచ్చిస్తామని చెప్పి ఈ రోజు వరకు ఒక నయా పైసా కూడా గ్యాస్కు సంబంధించింది మా అక్క చెల్లెళ్ళు బోలెడు ఆశలతోటి కాంగ్రెస్ పార్టీ ఓటేసింది. చాలామంది రైతులు, రైతు కూలీలు, అక్కలు, చెల్లెళ్ళు బాధపడుతున్నారు. పట్టణంలో మరి గతంలో ఎట్లా కరెంట్ ఇచ్చినాం, ఇలా కరెంట్ ఎందుకు పోతా ఉంది, నీళ్లు ఎందుకు రోజు వచ్చినాయి, ఇలా మూడు రోజులకు ఎందుకు నీళ్ళు వస్తున్నాయి, ఏది చూసినా మరి గతంలో ఉన్నదే ఉన్నది. నాలుగు నెలల కరెంటు పెరగలే, కరెంటు తగ్గలే, నీళ్ళు ఎందుకు బంద్ అయినాయి, మరి ఇలా పంటలు ఎందుకు ఎండిపోయినాయని చెప్పి గ్రామాలు అడుగుతున్నారు.